ओम नमः शिवाय ओम नमो नारायणाय संचित कर्म प्रारब्ध कर्म आगमिक कर्म नारद दृष्टे निवारणा खाल भैरवाय नमो नमः अरि हि ओम ओम राहु अरिष्टेतो संप्राप्ते राहु पूजा कारयेत రాహుద్యానం ప్రవక్ష్యామి చక్షు దోషపీడోప ఉపశాంతయే ఓం కాత్యాయనాయ విద్మహే కన్యకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాతు హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాల భగవద్ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరి మహిళలకు అందరిపైనను భగవానుని యొక్క ఆశ కోరుకుంటూ రాహు భగవానుడు నరదృష్టిని శత్రు దృష్టిని వాస్తు దృష్టిని కలిగిస్తూ ఉంటాడు అలాంటి అందరిపైనను ఎలాంటి దోషాలు లేకుండా అందరికీ ప్రశాంతమైన వాతావరణాన్ని కలిగించి అందరూ అనేక రకాలమైన ఎవరెవరైతే ఏ ఏ వృత్తులైతే చేస్తున్నారో ఆ వృత్తులలో అద్భుతమైన విజయం ప్రసాదించాలని కోరుకు కోరుకుందాము అలాగనే ఐశ్వర్యం ప్రసాదించాలని మనసారా రాహు భగవంతుని కోరుకుందాం అలాగా పద్దెనిమిది సంవత్సరముల తర్వాత రాహు భగవానుడు కుంభరాశిలో సంచారం చేయబోతున్నాడు పంతొమ్మిదవ తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి కుంభరాశిలో రాహుభగవాను యొక్క సంచార స్థితి సింహరాశి వారికి పద్దెనిమిది సంవత్సరాల తర్వాత రాహుభగవానుడు సప్తమ స్థానంలో సంచారం చేయడం వలన ప్రేమికుల మధ్య భార్యాభర్తల మధ్య పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాల మధ్య కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలి అలా జరుగుతున్న కార్యక్రమాల్లో అంతర్లీనంగా కోవర్టులు అనగా శత్రువులు పుడతారు ఇలాంటి కాల సమయంలో అంతర్గత విషయాలు మీ మనసులోనే ఉంచుకోండి ఏ ఒక్క విషయము మీరు మీరు నా బంధువులు కదా మీరు నా పార్ట్నర్లు కదా నా సన్నిహితులు కదా అని మీరు చెప్పారా మీ యొక్క అంతర్గత విషయాన్ని తెలుసుకొని వారే మీకు ఏకై మీకి కూర్చొని మిమ్మల్ని తిప్పులు పెట్టి స్థిరచరాస్తులలో ఉద్యోగాలలో వ్యాపారాలలో ెట్టి మిమ్మల్ని అధోగతి పాలు చేసే పరిస్థితి అధికంగా ఉంటుంది అంటే మీ యొక్క నోటు నోటి ద్వారా శత్రువులను వృద్ధి చేసుకునే పరిస్థితి ఉంటుంది కనుక రహస్య సమావేశాలకు రహస్య చర్చలకు ఎంత అంత సరైన సమయం కాదు ప్రేమికులు చాలా సయోధ్యగా ఉండాలి ఎవరన్నా అన్నట్లయితే వాటిని మౌనంగా చిరునతో స్వీకరించగలిగినట్లయితే వీటన్నిటిని అధిగమించే ప్రయత్నం చేయవచ్చు ప్రతి ఆదివారం పూట దుర్గామాత పూజలో పాల్గొనడం రాహుకాల సమయంలో నింబకుసుమ దీపాలు పెట్టడం వల్ల వీటన్నిటినీ ఛేదించే పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా గమనించాలి రాహు భగవానుడు జాతకంలో అన్ని గ్రహాలు సవ్యస్థితిలో ఉన్నప్పుడు రాహు భగవానుడు అపసవ్యస్థితిలో సంచారం చేస్తూ ఉంటాడు ప్రస్తుతము మినరాశిలో ఉండబడినటువంటి భగవానుడు కుంభరాశిలోకి సంచారం చేయడం జరుగుతుంటుంది అలాగే రాహు భగవానుడు యోగించగలగాలి అన్నట్లయితే ప్రతిరోజు రాహుకాల సమయంలో దుర్గామాత దేవాలయంలో దీపాన్ని వెలిగింప చేయడం రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయడం దుర్గామాత అమ్మవారికి ఎరుపు రంగు వస్త్రాలు సమర్పించడం ఎరుపు రంగు పూలను ఏర్పాటు చేయడం కుంకుమతో కుంకుమార్చన చేయడం వలన రాహుభగవానుడు యొక్క తీక్షణ తగ్గి మనం అనుకుంటున్న అన్ని పనులు విజయం సాధించడం జరుగుతుంది అలాగనే ఇంకనూ మనం నిత్యము కొన్ని కొన్ని కుదరదు కనుక యొక్క రాహుగ్రహ కల్ నక్షత్ర కల్పవృక్ష దేవత అంటారు యొక్క ఈ కల్పవృక్ష దేవతను గృహంలో కానీ వ్యాపార స్థలంలో కానీ వాహనంలో కానీ పెట్టుకోవడం వలన రాహు యొక్క దృష్టి తొలగి అనుకుంటున్న విద్యలో ఉద్యోగంలో వ్యాపారంలో అనంతమైనటువంటి శత్రు ప్రభావం తొలగి నరదృష్టి యొక్క ప్రభావం తొలగి అనంతమైనటువంటి వ్యాపార సామ్రాజ్యంలో విద్యార్థిని విద్యార్థులకు మంచి చదువు ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగము మంచి ప్రమోషన్లు ఎలాంటి ఆటంకాలు లేకుండా జన్ సాధిస్తారు అని చెప్పి గమనించాలి కనుక మనమందరము కూడా వీలైనంత వరకు ప్రతిరోజు రాహుకాల సమయంలో తప్పక మౌనాన్ని పాటించగలిగినట్లయితే రాహుదోషం తొలగి అద్భుతమైన ఐశ్వర్యము అందరు సొంతమవుతుంది అలాగనే రాహుగ్రహ దోషం ఉండబడిన వారు ఈ కిజినమ్మని సంప్రదించినట్లయితే ఆ యొక్క నక్షత్ర నవగ్రహ రాహు వృక్షాన్ని తమకి అందజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీరు వ్రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా వ్రాసి మీకు పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి వారందరికీ పేరు యొక్క మొదట క్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా భైరవ ఉపాసం చేత గవ్వల ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో అడ్డంకులు తొలగి తొలగించుకుందాం అన్నింటి విజయానికి స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి అలాగని అందరూ జీవితంలో ఉన్నతమైన విద్య ఉద్యోగ వ్యాపార రాజకీయ సేవ రంగాల్లో సాధించాలని మనసారా కోరుకుందాం జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వారందరూ కూడా అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరిపైన కూడా రాహు భగవానుని యొక్క అసలు కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతితి స్థతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయన సుఖినో లోకా సమస్త సుఖినో సర్వ రాహుగ్రహదేవతర్పణమస్తు సకలజనరదృష్టి వాసు దృష్టి శత్రుదృష్టి నివరణదోషప్రసాద సిద్ధిరస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి చా సబ్స్క్రైబ్ చేసుకోండి అందరికన్నా మీరు ముందుగా మన ఛానల్ చూడగలగాలన్నట్లయితే ఘంటసింహాలు కూడా ప్రెస్ చేయండి ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్వంధులకు మిత్రులకు స్నేహితులు చెరవేసి భగవంతుడి యొక్క ఆశలు పొందగలరు